ఏ వైకాపా నాయకులైతే చట్టాన్ని చుట్టంగా మార్చుకుని మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఈ ఎర్ర బుక్లో ఉన్నాయి.
Red book red book red book అంటారు. ఏమైనా పెద్ద పని రెడ్ బుక్ మెయింటైన్ చేయడం? గుడ్ బుక్ పెట్టే కార్యక్రమం జరుగుతుంది.
మేము కూడా చూస్తూ ఉన్నాం, బీఆర్ఎస్ కూడా పింక్ బుక్ మెయింటైన్ చేయడం మొదలు పెడుతుంది.
ఆయన అప్పుడు అన్నాడు చూసినా రెడ్ బుక్ రాస్తున్నా అని చెప్పి మేము కూడా ఒక బుక్ రాస్తాం. ఇవన్నీ ఇవన్నీ వచ్చినప్పుడు తప్పకుండా కాషాయ బుక్ రాస్తాం మేము.
తెలుగు రాష్ట్రాలలో ఇప్పుడు పొలిటికల్ బుక్స్ ట్రెండ్ నడుస్తోంది. ఎవరైతే తమను బెదిరిస్తున్నారో, తమ కార్యకర్తలపైన కేసులు పెడుతున్నారో వారి పేర్లను బుక్కులో రాసుకుంటామంటూ లీడర్లు వార్నింగ్లు ఇస్తున్నారు. ఈ బుక్కుల గోల ఏంటా అనుకుంటున్నారా? ఏపీ రాజకీయాలలో T D P young leader Nara Lokesh set చేసిన ట్రెండ్ను ఇప్పుడు తెలుగు రాష్ట్రాల రాజకీయ నేతలు ఫాలో అవుతున్నట్లు కనిపిస్తోంది. అందుకే red book, good book, pink book అంటూ ఊదరగొట్టేస్తున్నారు. గత ఐదేళ్లలో తమ పార్టీ నేతలు కార్యకర్తలపైన వేధింపులు జరిగాయని, తప్పుడు కేసులలో ఇరికించారని టీడీపీ నేత లోకేష్ ఆరోపించారు. అందుకే ఎవరిని వదిలిపెట్టనని అందరి పేర్లను రెడ్ బుక్లో రాసుకున్నానని ఆనాడు ప్రకటించారు. ఆ బుక్ ఇప్పుడు ట్రెండ్ సృష్టించింది. ఎంతగా అంటే ఎన్నికలకు ముందు ఆ బుక్ను హేళన చేసిన వైసీపీ ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ మీడియా ముందు వాపోతుంది. తాజాగా ఏపీలో రెడ్ బుక్ పాలన సాగుతోందని వైసీపీ నేత వైఎస్ జగన్ విమర్శిస్తున్నారు. అయితే రెడ్ బుక్ ఏమైనా పెద్ద పనా, మా వాళ్ళు కూడా బుక్స్ మెయింటైన్ చేయడం మొదలు పెడుతున్నారన్నారు. అయితే తాము గుడ్ బుక్ పెట్టామని, పార్టీ కోసం కష్టపడిన వాళ్ళ పేర్లు అందులో రాస్తామన్నారు.
Red book red book red book అంటారు. ఏమైనా పెద్ద పని రెడ్ బుక్ మెయింటైన్ చేయడం? గుడ్ బుక్ పెట్టే కార్యక్రమం జరుగుతుంది. మంచి చేసిన వాళ్ళందరినీ గుడ్ బుక్స్లో పెట్టుకుంటాం, గుడ్ బుక్లో వాళ్ళ పేర్లు రాసుకుంటాం. పలానోడు మంచి చేసినాడు, పలానోడు మంచివాడు, పలానోనికి మనం అధికారం లేకొస్తే బాగా చూసుకోవాలి, ప్రమోషన్ ఇవ్వాలి అని గుడ్ బుక్ కూడా గుడ్ బుక్లోకి కూడా పేరు పెట్టుకుంటాం.
ఈ బుక్ల వ్యవహారం ఇప్పుడు తెలంగాణకు పాకింది. బీఆర్ఎస్ నేతలు ఆ పని చేస్తున్నారు. కౌశిక్ రెడ్డి బ్లాక్ బుక్ రాసుకుంటున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కాంగ్రెస్ పార్టీపై తీవ్ర విమర్శలు చేస్తూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం నిరంకుశ పాలన సాగిస్తోందని, బీఆర్ఎస్ కార్యకర్తలపై అక్రమ కేసులు పెడుతున్నారని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీలో రెడ్ బుక్లా తెలంగాణలో పింక్ బుక్ మెయింటైన్ చేస్తామని హెచ్చరించారు.
మేము కూడా చూస్తూ ఉన్నాం, బీఆర్ఎస్ కూడా పింక్ బుక్ మెయింటైన్ చేయడం మొదలు పెడుతుంది. ఇబ్బంది పడద్దు, ఇంతకింత తిరిగి చెల్లిస్తామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. మీ రాహుల్ గాంధీ ఏమో పాకెట్లో రాజ్యాంగం పట్టుకొని తిరుగుతాడు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారేమో రాజ్యాంగాన్ని కాలరాసి అక్రమ కేసులు పెట్టుకుంటా తిరుగుతాడు. చూస్తూ ఉన్నాం, డెఫినెట్గా లెక్కలు మేము కూడా పెట్టుకుంటాం.
తెలంగాణ బీజేపీ నేతలు సైతం బుక్ను మెయింటైన్ చేస్తున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా వరంగల్ జిల్లాలో ఇటీవల ఈటల పర్యటించారు. ఐఏఎస్, ఐపీఎస్లను ఉద్దేశించి వార్నింగ్ ఇచ్చారు. అధికారులు చట్ట ప్రకారం నడుచుకోవాలని సూచించారు. బాసుల ఆదేశాలు పాటించడం కాకుండా నిబంధనలకు లోబడి పనిచేయాలన్నారు. లేదంటే కొందరు అధికారులకు పట్టిన గతే పడుతుందని హెచ్చరించారు. మేము కూడా ఆరెంజ్ బుక్ మెయింటైన్ చేస్తున్నామన్నారు. ఆ బుక్లో అందరి పేర్లు రాసుకుంటున్నామన్న ఈటల సమయం వచ్చినప్పుడు లెక్కలతో సహా బయట పెడతామని వార్నింగ్ ఇచ్చారు.
ఇలా ముఖ్యమంత్రి గారి కార్యాలయం, ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి సలహాదారులు, ముఖ్యమంత్రి గారి బంధుమిత్రులు ముఖ్యమంత్రి గారు మిత్ర పక్షాలు ఆయన అక్కడ కూర్చొని పైరవీలు చేస్తా అంటే ఎక్కడ నడుస్తాయండి చెప్పండి. ఇవన్నీ లెక్కలతో సహా బయట పెట్టే రోజు వస్తుంది, తప్పించుకోలేరు. వాళ్ళు అనుకుంటారు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టుగా భావిస్తాను, తప్పించుకోవడానికి వీల్లేదు. ఆయన అప్పుడు అన్నాడు చూసినా రెడ్ బుక్ రాస్తున్నా అని చెప్పి, మేము కూడా పింక్ మేము కూడా ఒక బుక్ రాస్తున్నాం ఇక్కడ, మేము కూడా ఒక బుక్ రాస్తాం. ఇవన్నీ ఇవన్నీ వచ్చినప్పుడు తప్పకుండా కాషాయ బుక్ రాస్తాం మేము, కాషాయ బుక్ రాస్తాం. రాసిన నాడు తప్పకుండా అవుతుంది.
మొత్తంగా మంత్రి nara lokesh సెట్ చేసిన రెడ్ బుక్ ట్రెండ్ ఇప్పుడు తెలంగాణను వదిలిపెట్టడం లేదు. ఇక్కడ pink book, white book, orange book అంటూ నేతలు వార్నింగ్లు ఇస్తున్నారు. ఇలా అందరూ బుక్కుల పేరుతో బెదిరించేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.